పళ్ళు ఎన్ని పళ్ళనా?
నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు. ఎవరి నుంచి వచ్చినారు?
ఇది మాసం దొడ్డి.
మాసమందొడ్డి. పనికి ఎట్లా వస్తాయి ఇవి? పనికి ఎట్లా వస్తాయి అంటున్నా. అంటే ఒక సైడా రెండు సైడ్లా?
రెండు పక్కలు వస్తాయి, రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కల. ఏమన్నా బండి గిరికి ఏమన్నా తగిలిచ్చినారా?
గిరగిరలేమని సేద్యం పని చేసే సేద్యం పని రైతులు
చేద్దాం పని రైతులు. అదేనా? ధరలు ఏమన్నా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ధరలు మాట్లాడుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రెండున్నర
రెండున్నర, రెండు నలభై, రెండు ముప్పై
ఇడుస్తారు. అన్న మీ నెంబర్ చెప్పనా?
అరవై మూడు సున్నా డబల్ మూడు రెండు ఆరు ఎనిమిది తొమ్మిది రెండు.
అరవై మూడు సున్నా డబల్ మూడు రెండు ఆరు ఎనిమిది తొమ్మిది రెండు. మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. మాసమందొడ్డి వెంకటేష్ గారివి. పళ్ళనా? పళ్ళు పళ్ళు నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన మాసమందొడ్డి వెంకటేష్ అన్న గారివి ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా. ఆయన రెండు రెండు నలభై రెండు ముప్పై వస్తే వదిలేదనుకున్నాడట. చూసినారు కదా, నాలుగు నాలుగు పళ్ళతోటి ఉన్న దూడలు. మాసమందొడ్డి రైతు అన్నగారు అయితే నాలుగు నాలుగు పళ్ళతోటి అయితే ఉన్నాయి. ఆయన నెంబర్ కానీ ఇచ్చినారుగా, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.